परम शांति सभी बेहद की आत्माओं को बाप के दिल तक नशीन बाप के नक्शे कदम पर चलने वाले, बाप पर कुर्बान जाने वाले, विश्व परिवर्तन के लिए त्यागी तपस्वी ऐसी विशेष आत्माओं को याद प्यार और नमस्ते। सच्चे वैष्णवी अर्थात गुण ग्राहक, सत्य सनातनी, वैष्णवी मतलब सनातनी और गुणों के सागर के बच्चे। हर एक श्रेष्ठ आत्मा के श्रेष्ठ गुण की माला बना रहे थे, क्योंकि बाप जानते हैं कि श्रेष्ठ बाप के श्रेष्ठ बच्चे की अपनी अपनी विशेषताएं, अपने अपने गुण के आधार से संगम युग में श्रेष्ठ प्रारब्ध पा रहे हैं। आज विशेष प्यारे गुणवान पुरुषार्थी लास्ट में आने वाले, लास्ट में आने वाले भी, लेकिन उन्होंने भी विशेष गुण जरूर है। जो लास्ट में आने वाले हैं उन्होंने गुण जरूर है। क्यों? वो बाप को उन्होंने जान लिया। यही विशेष उन आत्माओं को बाप का बनने में विशेष आधार है। पहले नंबर से लास्ट नंबर तक, पहले नंबर से लास्ट नंबर तक, लेकिन लास्ट और फर्स्ट तक गुण देखा, बिल्कुल लास्ट नंबर में भी गुणवान थे। परमात्मा संतान और कोई गुण ना हो या हो नहीं सकता। उसी गुण के आधार से ब्राह्मण जन्म में जी रहे हैं, अर्थात जिंदा हैं। उसी गुण ने ऊंचे से ऊंचे बाप का बच्चा बनाया। कौन सा गुण? बाप को ढूंढने का गुण। जिन्होंने बाप को ढूंढा, बाप को पहचाना, बाप को जाना, वो बच्चा ऊंचे बाप का बच्चा बनाया। उसी गुण के कारण प्रभु पसंद बने, इसलिए गुणों की माला बना रहे हैं। ऐसे ही ब्राह्मण आत्मा के गुण को देखने से श्रेष्ठ आत्मा का भाव सहज और सतही होगा। गुणों का आधार है श्रेष्ठ बाप के बने।
श्रेष्ठ बाप के, ऊंचे से ऊंचे बाप के बच्चे बन गए। तो ये सबसे बड़ा भाग्य है और सबसे बड़ा गुण है। परम शांति। सभी को याद प्यार नमस्ते।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు మా చెప్పినటువంటి హిందీ వీడియోని మీరు ఇంతవరకు విన్నారు. సత్యమైన వైష్ణవి అనగా గుణగ్రాహక్, సత్యమైన సనాతని, సత్యమైన వైష్ణవి అంటే గుణాల సముద్రంలో గుణసాగరుడు యొక్క బిడ్డలు అంటూ చెప్తున్నటువంటి వీడియోను విన్నారు. దానికి తెలుగు అనువాదం. మా అందరికీ పరం శాంతి చెప్తూ అందరూ బేహద్ ఆత్మలకి, బాపు యొక్క హృదయ సింహాసనాధికారి పిల్లలకి, బాపు యొక్క అడుగులో అడుగు వేసి నడిచేటువంటి పిల్లలకి, శ్రీమతమనుసారంగా నడిచే పిల్లలకి, బాపు పైన పూర్తిగా బలిహారం అయ్యేటువంటి పిల్లలకి, విశ్వ పరివర్తక ఆత్మలకు, త్యాగి తపస్వి ఆత్మలకు, విశేషమైన ఆత్మలకు ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. సత్యమైన వైష్ణవి అనగా గుణగ్రాహక్, అనగా అందరి యొక్క గుణాలను గ్రహించేటువంటి వాళ్ళు. సత్యమైన సనాతని ఆత్మలు, సనాతన ధర్మానికి సంబంధించిన ఆత్మలు. వైష్ణవి అనగా సర్వగుణ సాగరుడైనటువంటి బేహద్దు బాపు యొక్క గుణాలను పొందేటువంటి మాస్టర్ గుణసాగర్లు, సనాతన ధర్మ ఆత్మలు. ప్రతి ఒక్క శ్రేష్ఠ ఆత్మలకు శ్రేష్ఠ గుణాల యొక్క మాలను తయారు చేసేటువంటి పిల్లలకి, బేహద్దు బాపుని తెలుసుకున్నటువంటి శ్రేష్టమైన పిల్లలకి, తమ తమ విశేషతలను తమ గుణాల యొక్క ఆధారంతో సంగమయుగంలో శ్రేష్ఠ ప్రాలబ్ధాన్ని పొందే ఆత్మలకి యాప్యార్ నమస్తే. ఈరోజు విశేషించి పురుషార్థంలో లాస్ట్లో వచ్చేటువంటి మహావాక్యము, ప్రియాతి ప్రియమైన గుణవంతులైన ఆత్మలకి అనగా విశేషమైన గుణాలు ఎవరిలో ఉంటాయి? బేహద్దు పిల్లల్లో ఉంటాయి. ఎందుకంటే బాప్ ని వాళ్ళు గుర్తించారు. ఈ యొక్క విశేషతోటి సమస్తమైన విశేషతలు వచ్చేస్తాయి. బాపు బిడ్డగా అయ్యారు. బాపుని వాళ్ళ తండ్రిగా, బేహద్దు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్గా మీరు సంబంధాన్ని నిలుపుకున్నారు. ఇదే విశేషమైన ఆధారం బాపు బిడ్డలుగా అవటానికి. ఫస్ట్ నెంబర్ నుండి లాస్ట్ నెంబర్ వరకు నెంబర్ వారీగా అందరూ కూడా బేహద్దు ఆత్మలే, ఫస్ట్ గుణధారి ఆత్మలే.
పూర్తిగా లాస్ట్ నెంబర్లో ఉన్న గుణవంతులే. పరమాత్మని యొక్క సంతానము అంటే ఏదో ఒక విశేషత ఆధారంతో బాపు దగ్గరకు వస్తారు. ఆ యొక్క విశేషమైన గుణాలను తండ్రి చూస్తారు. ఎన్ని అవగుణాలున్నా, ఎన్ని అవశేషాలున్నా తండ్రిని గుర్తించేటువంటి విశేషత, బేహద్ జ్ఞానాన్ని గుర్తించే విశేషత ఉన్నవాళ్లే గుణవంతులు. ఆ యొక్క గుణం యొక్క ఆధారంతో బ్రాహ్మణ జన్మ తీసుకున్నారు, అనగా జీవించి ఉన్నారు. జ్ఞానం లేకపోతే నిర్జీవులు అన్నట్టే. ఈ యొక్క గుణమే మిమ్మల్ని ఉన్నతోన్నతమైన బాపు బిడ్డగా తయారు చేసింది. ఎలాంటి గుణము? బాపును వెతుక్కుంటూ వచ్చేటువంటి గుణము, విశేషత. ఈ యొక్క బాపుని వెతకటము అంటే బాపు జ్ఞానం ద్వారా బాపుని గుర్తించటం, బాపుని పొందటం. ఆ బిడ్డలు కూడా ఉన్నతోన్నతమైనటువంటి తండ్రి బిడ్డలు, పిల్లలు కూడా ఉన్నతోన్నతమైన వాళ్ళు. ఈ గుణం యొక్క కారణం వల్లనే ప్రభు పసందుగా అయ్యారు. గుణాలను మాలగా తయారు అవుతూ ఉన్నారు. ఇలాంటి బ్రాహ్మణాత్మలు గుణాలను చూసి ఉన్నటువంటి శ్రేష్ఠ ఆత్మల యొక్క భావం సహజంగానే స్వతహానే ఉంటుంది. గుణాలకు ఆధారము శ్రేష్టమైన బాపు పిల్లలుగా అయ్యారు. శ్రేష్టమైన బాపు, ఉన్నతోన్నతమైన బాపు పిల్లలుగా అయ్యారు. ఇది అన్నిటికంటే గొప్ప భాగ్యము, అన్నిటికంటే గొప్ప గుణము అంటున్నారు మా పరం శాంతి. అందరికీ ప్రియ స్మృతులు మరియు నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. మరి మీలో కూడా ఆ యొక్క విశేషమైన గుణం ఉందా? తండ్రిని గుర్తించారా? తెలుసుకొని మీరు విశేషమైన పురుషార్థం చేస్తే బేహద్దు పిల్లలుగా, బేహద్దు గుణవంతులుగా కాగలుగుతారు. నమస్తే, ధన్యవాదాలు. మా ఛానల్ని, తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానంతో తండ్రి ఎవరు, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అనే రహస్యాలను తెలుసుకోండి. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు మా చెప్పినటువంటి హిందీ వీడియోని మీరు ఇంతవరకు విన్నారు. సత్యమైన వైష్ణవి అనగా గుణగ్రాహక్, సత్యమైన సనాతని, సత్యమైన వైష్ణవి అంటే గుణాల సముద్రంలో గుణసాగరుడు యొక్క బిడ్డలు అంటూ చెప్తున్నటువంటి వీడియోను విన్నారు. దానికి తెలుగు అనువాదం. మా అందరికీ పరం శాంతి చెప్తూ అందరూ బేహద్ ఆత్మలకి, బాపు యొక్క హృదయ సింహాసనాధికారి పిల్లలకి, బాపు యొక్క అడుగులో అడుగు వేసి నడిచేటువంటి పిల్లలకి, శ్రీమతమనుసారంగా నడిచే పిల్లలకి, బాపు పైన పూర్తిగా బలిహారం అయ్యేటువంటి పిల్లలకి, విశ్వ పరివర్తక ఆత్మలకు, త్యాగి తపస్వి ఆత్మలకు, విశేషమైన ఆత్మలకు ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్.